My dear friends, నిన్ను నీవు గెలవటం ఎలాగా? ఇంట గెలవటం ధర్మం, రచ్చ గెలవటం పరధర్మం, నిన్ను నీవు గెలవటం స్వధర్మం. అలాగే పుట్టటం గొప్ప కాదు, బ్రతకటం గొప్ప. ముంచి బ్రతకటం గొప్ప కాదు, మంచిని పంచి బ్రతకటం గొప్ప. నిన్ను నీవే గొప్ప అనుకోకు, నీ గురించి నలుగురు మెచ్చుకోవటమే గొప్పతనం. అలాగే ప్రతినిత్యము ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారి సాంగత్యాన్ని కోరుకుంటూ, వారితో కలిసి ప్రయాణం చేస్తూ, ప్రతి క్షణం మూల చైతన్యం గురించే ప్రచారం చేసే ఆత్మయోగులు ఆత్మయోగుల సాంగత్యాన్ని కోరుకుంటూ భగవత్ సాక్షాత్కారాన్ని పొందవచ్చు. Thank you.